రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. భారీ ర్యాలీ నిర్వహించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. కృష్ణా జిల్లా మాచవరం బీసీ హాస్టల్ వద్ద మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం చీపురు చేతబట్టి రోడ్లు ఊడ్చారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట వద్ద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మానవహారం నిర్వహించారు. విజయనగరంలోని కోట వద్ద నిర్వహించిన పారిశుద్ధ్య కార్యక్రమంలో M P Kalisetti Appalanaidu, M L A Aditi Vijayalakshmi, Gajapathi Raju, collector Ambedkar పాల్గొన్నారు. కార్మికులతో కలిసి రోడ్డు శుభ్రం చేశారు. గన్నవరం ఎంపీడీఓ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పరిసరాలను అధికారులతో కలిసి శుభ్రపరిచి మొక్కలు నాటారు.